వెల్కమ్ టు విడి నైన్టీ వన్ టీవీ తెలుగు న్యూస్ ముల్టైల ముందుగా హెడ్లైన్స్ అమీలియా హాస్పిటల్ వారి ఉచిత వైద్య శిబిరం బీరన్న బోనమెత్తిన ఊరుగలు మహిళలు కుక్కలను ఎద్దులను ఢీ కొడుతున్న వందే భారత్ ఎక్స్ప్రెస్ కన్నూలోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కార్యాలయంలో నిర్వహించిన వేడుకలు సునీహల ఆడిటోరియంలో మెగా పేరెంట్స్ టీచర్ సమావేశం ఇక వివరాల్లోకి వెళ్తే తాటివనము భూమిలో వెంచర్ చేస్తున్న కారణంగా తాటి చెట్లను జేసీపీల సహాయంతో చాలా చెట్లను తీసివేయడం జరిగింది ఇక్కడ ఉన్న గౌడ సంఘం నాయకులు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్కు తెలియజేయడంతో తాను వచ్చి ఈ అంతా చూసి గౌడన్నలకు న్యాయం చేకూరుస్తానని హామీ ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు పంచల శ్రావణ్ కుమార్ గౌడ్ గ్రామ శాఖ అధ్యక్ష కార్యదర్శులు కట్ట సుదర్శన్ గౌడ్ బుర్ర వెంకట్ గౌడ్ తదితరులు పాల్గొనడం జరిగింది

వెంకటేషనా అన్నాడు కొంచెం అన్న మొత్తం లొట్లు కూడా సీఎం అంటాడు మూడు చేతిలో కదా అంటాడు యాభై చెట్లు కేసీ మూడు చెట్లు అరవై ఇస్తున్నాడు ఎట్లుస్తాయి చెరువులు தோவカラー போட்டினு கேட்டு. அவன்னே அவனே பாவுண்டரி. ஆல் பரம்பாக்ஸ்ல அந்த போ. இத பாருங்க. நீ லோடு போ. ఓకే అక్కడ ఇటుకట్ట బ్యానరు వీగలేము వీగలేము ఆ ఓకే కొంచెం ఎంగి జరుగు సో జరుగుండి సడె కడల ముందండి శివనాథ్ సార్ ఒక్కసారి ఇట్లా అనాయక జోడే ఒక్కసారి శివనాథ్ గారు

ఆనాడు వీరు బ్రహ్మం గారు తన యొక్క కాలజ్ఞానాన్ని కూడా తాటిపత్ర గ్రంథాలు రాసేది బ్రిడ్జిలాగా ఉపయోగపడేది నదులు దాటాలన్నా కాలువలు దాటాలన్నా ప్రతి ఇంటికి దూలం ఇదే ఉండేది కరువు కాటకాల్లో మంసాన్ని బతికిచ్చింది తాటి నుండి బతికేది తిరుపుతుంది అలాంటి కల్పవృక్షం ఇది దాదాపు వంద ఉన్నాయి వంద సంవత్సరాలు ఉన్నటువంటి చెట్లు ఇవన్నీ కూడా వంద సంవత్సరాలు ఉన్నటువంటి చరిత్ర ఉన్నటువంటి చెట్లను కళ్ళు గీస్తున్న చెట్లను కూడా నరికి పడేసింది ఇది ఎక్కటి న్యాయం దాదాపు ఒక డెబ్బై ఎనిమిది చెట్లు కొట్టేసింది యాక్చువల్గా ఈ చెట్లను మళ్ళీ రీప్లాంట్ చేయడానికి అవకాశం ఉంది ఒకవేళ అంత అడ్డం వస్తుంది చెట్లను నీకు చేతిని వచ్చినాయి వంద ఏళ్ళ చరిత్ర నాయ పుట్టినప్పుడున్న ఇప్పుడు చెట్లు కుట్టినవి చెట్లు కొట్టేటప్పుడన్నా మనసు అని ఎట్లు వచ్చింది ఇంత మంచి చెట్టును ఎట్లా నరకాలి ఇంత మంచి చెట్టును ఎట్లా చేయాలని చెప్పి చేతులు ఎట్లు వచ్చినాయి మీకు దయచేసి ఇమ్మీడేట్గా నేను ఎక్సైజ్ మినిస్టర్ గారు కూడా జూపాల కృష్ణ గారితో కూడా నేను మాట్లాడతాను మీకు వృత్తి పడి ఉదయం వచ్చిందంటే మళ్ళీ సాయంత్రం వచ్చేంత నమ్మకం లేదు ఉదయం ఇంట్లో నుంచి బయటికి వెళ్తే మళ్ళీ ఇంటికి వచ్చిందంటే ఆ బతికిండు ఆ పై నుంచి పడ్డాడు అంటే మనిషి లేవుడి అంతే చచ్చిపోయాయి ఇంత ప్రమాదమైన వృత్తిని గేన్ల తెరబడి మా వాళ్ళు బతుకుదేరు గురించి ఇదే పని చేసుకుంటూ పది మందికి దాపాలి ఆరోగ్యంగా కాపాడాలని చెప్పి తరతరాలుగా పనిచేస్తున్నటువంటి వృత్తిని ఎలా మీరు ఎందా ఎలా చెట్ల చరిత్ర ఈ చెట్లను వంద చెట్లను వంద సంవత్సరాల వయసులో చెట్లను పది నిమిషాల్లో మీరు కొట్టేస్తామంటే వృత్తి లేదు అవన్నీ రీప్లాన్ చేయాలి మీరేం భయపడకండి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏకలవ్య జన్మదిన శుభాకాంక్షలు ముఖ్యమంత్రి సలహాదారు శ్రీ వేం నరేందర్ రెడ్డి నివాసంలో కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ కోఆర్డినేటర్ రాయపురం సాంబయ్య ఆధ్వర్యంలో మహాభారత పురాణ పురుషుడు విలువిద్యాకారుడు ఇచ్చిన మాట కోసం కట్టుబడి తన బొటనవేలును త్యాగం చేసిన త్యాగశిలి శ్రీ ఏకలవ్య మహారాజా జయంతి ఉత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది అనంతరం గాంధీ లో ఏకలవ్య జయంతి ఉత్సవం ఘనంగా జరిగింది ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర డాక్టర్ బెల్లయ్య నాయక్ టిపిసి సి ఉపాధ్యక్షులు టి కుమార్ రావు జయంతి ఉత్సవాలను ప్రారంభించారు ఈ కార్యక్రమంలో రాయపురం సాంబయ్య మాట్లాడారు అంటే మాకు వాటర్ ఆనోళ్లకు గుడ్డు లేనోళ్లకు ఆర్థికంగా లేనోలకు ఎక్కడెక్కడ పోయి మాట్లాడుకోలేదు ప్రసూతి లేకుండా గాంధీభవన్ దేవాలయం గాంధీభవనం ఉత్సవాల మాత్రం అవకాశం ఇచ్చింది భవిష్యత్తులో ముప్పై ఇరవై ఏళ్లు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారులు రావడం కొరకు లేక మూడు కొక్కలు ఉన్నా కానీ మా యొక్క దృఢమైన పట్టుదల సంకల్పము కాంగ్రెస్ పార్టీకిను పెద్దలకు కూడా మేము అందజేస్తాను తెలియజేస్తున్నాం అసలు రాయపురం సముదాయం వరంగల్ జిల్లా జై నేతలవ్య జై కాంగ్రెస్ జైస్ తలసైన్య వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం ఐవీఎఫ్ యువకులు రక్తదానం చేయడం సేకరించడం ప్రశంసనీయమైన ఐవీఎఫ్ సెంట్రల్ అడ్వైజర్ బోర్డు చైర్మన్ గంజి రాజమౌళి గుప్తా తెలిపారు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఐవీఎఫ్ పన్నెండవ వార్షికోత్సవం సందర్భంగా ఐవీఎఫ్ సేవాదల్ డాక్టర్ బాలు ఆధ్వర్యంలో ముషిరాబాద్ లోని వైశ్య హాస్టల్ ఆవరణలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించారు దేశంలోనే అత్యధిక యూనిట్ల రక్తాన్ని సేకరించిన ఘనత ఐవీఎఫ్ తెలంగాణకి దక్కుతుందని ఆయన వివరించారు వైశ్యులందరినీ ఐక్యం చేయాలని మంచి సంకల్పంతో ఐవీఎఫ్ ను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు సహకరిస్తున్నటువంటి ఐబిఎఫ్ యోజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు కట్ట ఎందుకంటే వైపున ప్రతి జిల్లా చేస్తే స్పందించాలి వేదిక ఉన్నటువంటి పెద్దలు ఇంకా సాంబర్ణ పాండు సాంబర్ణ అందరికి పేరు పేరున మరి ముందున్నటువంటి ఐడిఎస్ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు ఎల్వి కుమార్ గారు మరి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రెండు సంవత్సరాల క్రితం తలసేనియర్ సిగిల్ సొసైటీకి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి ఉపలసీల వెళ్ళినప్పుడు అక్కడ నుంచి నాకు ఫోన్ చేశారు రెండు ఇరవై మూడు సంవత్సరంలో

భారతదేశ చరిత్రలో ఒక సంవత్సర కాలంలో ఇప్పటి వరకు ఏ సంస్థ అంత గొప్ప రికార్డు దేశంలో ఎన్నో సంస్థలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటే అన్ని సంస్థలకు దీటుగా ఈ రికార్డు బ్రేక్ చేయాలంటే అంత సామాన్యం కాదు ఇది ఆల్రెడీ ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ వచ్చింది గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ వెరిఫికేషన్ జరుగుతుంది మరి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా త్వరలోనే రాబోతుంది ఎందుకంటే ఇది అంత సులువు కాదు ఈరోజు ఒక క్యాంప్ లో వంద యూనిట్లు బ్రేడ్ చేయాలంటే ఎంత కష్టమవుతుందో వేదిక పైన ఉన్న మిత్రులందరూ పెద్దలందరూ కూడా క్యాంపు పెట్టారు ఈ రోజు పద్నాలుగో తేదీ కామారెడ్డిలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాము సూచనల మేరకు నేషనల్ కమిటీ రాష్ట్ర కమిటీ సూచనల మేరకు మరి క్యాంప్ పెడితే తొంభై ఏడు రక్తాన్ని సేకరించి మరి మొదటి స్థానంలో మరి కామరేట్ పిలిచింది ఆ తర్వాత యా సార్ ఇక్కడ ప్లీజ్ జై వాసవి ఇంటర్నేషనల్ వైస్ ఆఫ్ ఫెడరేషన్ పన్నెండవ వార్షికోత్సవ సందర్భంగా తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం నిర్వహించిన రక్తదాన శిబిరం ఈరోజు ఆర్యవ్యస్య హాస్టల్ ముషిరాబాద్లో ప్రారంభించబడినది ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా సెంట్రల్ కమిటీ అడ్వైజర్ కమిటీ చైర్మన్ శ్రీ గంధి రాజమౌళి గారు ఉదయం ఈరోజు ఆర్యవ్య హాస్టల్లో ఏడు వందల యూనిట్ల రక్తాన్ని ఇప్పటివరకు సేకరించడం జరిగింది ఇది చిన్న పిల్లలకు రక్తదానం చేయడం ఎంతో సంతోషదాయకరణం ఈ వివిధ జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ నిర్వహించిన ప్రతి ఒక్క రక్తదాన శిబిరం నిర్వహించిన వారికి సన్మానం చేసి రక్తదానం ఇచ్చిన వారికి వాళ్లకు గిఫ్ట్ ఇవ్వబడినది ఇరవై ఐదు వందల రూపాయల ఇంటర్నేషనల్ వైస్ ఆఫ్ ఫెడరేషన్ సెంట్రల్ కమిటీ మెంబర్షిప్ కూడా ఇవ్వడం జరిగినది జాతీయ డాక్టర్స్ డేను కర్నూల్లో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు కర్నూల్లోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కార్యాలయంలో నిర్వహించిన ఈ వేడుకలకు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ డాక్టర్ చంద్రశేఖర్ ఏపీఎంసీ చైర్మన్ డాక్టర్ శ్రీహరిరావు పాల్గొన్నారు ఈ సందర్భంగా డాక్టర్ డే ప్రత్యేకతను డాక్టర్ బిసి రాయ్ గొప్పతనాన్ని ముఖ్య అతిథులు కొనియాడారు విధి నిర్వహణలో డాక్టర్లపై దాడులను అరికట్టాలని డాక్టర్ చంద్రశేఖర్ ప్రభుత్వాన్ని కోరారు ఈ సందర్భంగా డాక్టర్లను సన్మానించారు ప్రవత్తు కమాండ్ కరైసెట్ నతజీ అండ్ నౌ ద ప్రయర్ సాంగ్ బై డాక్టర్ చంద్రనా గంటమును నీ తలచిన వేళ

ोते दे चरा देवाहरतु मे पापं सन्ध्यादेव शुभं शुभं कुरुत्वं कल्याणम् आरोग्यं धन so this is a, a, special doctor day celebration we are doing this year yeah. <laughs> madam back sir सर कोई नहीं सर कम। Yes, yes, sorry, yes, sir, sir, yes, sir. భారతదేశం ఉప ప్రధాని స్వతంత్ర సమర యోధుడు సమాజ నిర్మాత బాబు జగీవన్ రావు ముప్పై తొమ్మిదో వర్ధంతి నేడు మహాబ్బాద్ మున్సిపాలిటీ కేంద్రంలోని మదర్ తెరిసా సెంటర్లో ఉన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన మహబాబాద్ శాసనసభ్యులు ముఖ్య మురళి నాయక్ ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ మురళి నాయక్ మాట్లాడుతూ గాంధీజీ చేత అమూల్య భారత రత్నగా పిలువబడే బాబు జగీవన్ రావు సామాజిక వివక్ష అసమానత లేని ఒక స్వేచ్ఛయుత ప్రజాస్వామ్య సమాజ నిర్మాణం కోసం తన జీవితాంతం కృషి చేశారని పేర్కొన్నారు కాబట్టి షూటింగ్ ప్రారంభించిన గోదార్కని ఏసీపీ మర్త రమేష్ గోదార్కని చౌరస్తలో తెలంగాణ లైవ్ సినిమా ఛానల్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో రాపల్లి కుమార్ పటేల్ రచన దర్శకత్వం మరియు నిర్మాణంలో రక్షణ అనే లఘు గోదార్కని గోదార్ఖని ఏసీపీ మర్త రమేష్ చేతుల మీదుగా క్లాప్ కొట్టి షూటింగ్ ప్రారంభోత్సవం చేయడం జరిగింది రక్షణ అనే లఘు ప్రతిష్టాత్మకంగా నిర్మించడం జరుగుతుందని వారు తెలిపారు అంతేమే చాలా బిజీ ఉంది అందులో మనల్ని పట్టించుకునేటోడు కద్రాలు తుమ్మి फोटो छ गाङले गान्ने के छ सबैले सबैले रुन्डे भन्छ लिंकले गयो छ छ के छ यति हा सुन्दर हातहरु असर मानु छ चल त हे नराडको नम्बर छ सर कबाट गर्नुहुन्छ నిజంగానే సింగరేణి ప్రాంతం అది గోదావరి కానీ కావచ్చు వెల్లప్పని కావచ్చు మంచిర్యాల కావచ్చు కొత్తగూడెం కావచ్చు సింగరేణి ప్రాంతాల లోపల ఒక గణనీయమైన మార్పు వచ్చిందనేది సుస్పష్టం ఒక విధంగా నా శక్తిపరమైన జీవితం కూడా తొంభై ఐదులో సింగరేణి ప్రాంతం నుంచే కొత్తగూడెం అయితే స్టార్ట్ అయింది అప్పుడు గత తొంభై ఐదు నుంచి మీరు చెప్పిన విధంగా సింగరేణిలో అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అని చూస్తే చాలా గుణాత్మకమైన చాలా ఆ విప్లవాత్మకమైన విప్లవాత్మకమైన అంటే చాలా ఈ మోడర్న్ దానికి పట్టుకునిచ్చేది చూసినట్టు అయితే చాలా గొప్ప మార్పు వచ్చింది గతంలో కుమార్ గారు చేసినటువంటి ఒక షార్ట్ ఫిలిం చూడడం జరిగింది మత్తు పదార్థాల మీద ఆయన చేసిన షార్ట్ ఫిలిం చాలా బాగా వచ్చి సమాజానికి ఎంతో కొంత మార్క్ తెచ్చే విధంగా చేసినటువంటి మార్పు అభినందిస్తూ ఉంది ఇప్పుడు ఈ లఘు చిత్రం కూడా ఈ చిత్రం కూడా ఈ స్థాయిలో జీవన విధానం గత కొన్ని సంవత్సరాలను మనం ఏ రకంగా మారింది అనే దాన్ని పూర్తి స్థాయిలో అందరికీ అర్థమయ్యే రీతిలో చూపించి మార్పు ఇంకా మంచిది మార్పు ఎప్పుడైనా మంచిదే అనే విధంగా చూపించే విధంగా చేస్తాడు చేసిన దానికంటే ఇంకా పూర్తి స్థాయిలో జీవన విధానాన్ని ప్రతిబింబించే విధంగా మార్పు ఏ రకంగా వచ్చింది ఆ మార్పు మంచి వైపు ఎలా మారింది అనే దాన్ని చూపిస్తూ ఈ సమాజంలో ఒక మార్పు కొరకు చేస్తున్న ఈ ప్రయత్నాన్ని అభినందిస్తూ మనం గొప్ప అవకాశాలు గోదావరికాని గురించి చెప్పాలంటే కళలకు కళాకారులకు కళాభిమానులకు ఒక పురిటి గడ్డ ఇది ఒక నిలయం మరి గోదావరికాని కార్మిక క్షేత్రంలో అనేకమైనటువంటి అరజడులు అనేకమైనటువంటి జరుగుయే పూర్వకాలం ఉంటాయి జాఫర్ జమానా నుండి మరి ఉద్యమాలకు పోరాటాలకు కూడా పురిటి గడ్డ మరి ఇక్కడ చైతన్యం అనేది చాలా గొప్పది మరి ఇట్లాంటి అనేకమైనటువంటి గోదారిక చరిత్రను అటు గతంలో జరిగినటువంటి అగజళ్లను వాటి అన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటి మార్పు ఎలా ఉంది మార్పు ఏ రకంగా వచ్చింది ఆ ఇట్లాంటి కథాంశాన్ని తీసుకొని ఒక చక్కటి లఘు చిత్రాన్ని కుమార్ పటేల్ నేతృత్వంలో ఆయన పర్యవేక్షణలో తెలంగాణ ఫిలిం లైఫ్ ఫిలిం అనే దానివి సమర్పణతో ఏర్పాటు చేయడం జరిగింది మరి ఇంత చక్కటి కార్యక్రమంలోకి మీ అందరికీ స్వాగతం పలుకుతూ అంతకంటే ముఖ్యంగా మన ముఖ్య అతిథి ఈ ప్రాంతంలో పోలీసుకు ఒక సరికొత్త నిర్వచనాన్ని ఇస్తూ ప్రజా సంబంధాలను మెరుగుపరుస్తూ శాంతి భద్రతలను పరిరక్షిస్తూ ఈ ప్రాంతంలో ప్రతి వాళ్ళు ఒక సుఖపరమైనటువంటి శాంతియుతమైనటువంటి జీవనం సాగించడానికి ఒక మంచి వాతావరణాన్ని మార్గాన్ని ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు మనందరి అధికారి మనాధికారి గోదావరి కానీ ఏసీపీ రమేష్ గారికి ఒకసారి గట్టిగా చొప్పట ద్వారా స్వాగతం పలుకుదాం అత్యంత భక్తి శ్రద్ధలతో సంపూర్ణ భగవద్గీత పారాయణ యజ్ఞం భగవద్గీత మృత్యుభయాన్ని తొలగించి అమృతత్వాన్ని కలిగిస్తుందని అటువంటి భగవద్గీతను అందరూ పారాయణం చేయడమే కాకుండా అనుష్ఠానం చేయాలని గుంటూరు జిల్లా నంబూరు కాళీహన ఆశ్రమం పౌరాణిక ప్రవచకులు హైందవ శ్రేష్ఠ పురస్కార గ్రహిత శ్రీనివాస రామాంజనేయ దాసు అన్నారు కర్నూల్ పట్టణం ఎన్ఆర్పేటలోని గీత ప్రచార దామం నందు తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసిన ధార్మిక కార్యక్రమంలో వారు ముఖ్య అతిథి

धरविष्णुम् शशिवर्णम् चतुर्भुजम् हृसन्नवदनम् ध्यायेत्सर्वविघ्नोपशान्तरे गुरुब्रह्मा गुरुर्विष्णो गुरुर्देवो महेश्वरः गुरुसाक्षात्परब्रह्मा तस्मै श्रीगुरवी नमः योनित्यमच्युतमदाम् भुजविग्मर्मा व्यामोहतस्तवितराणि गृणायणीनि अस्मद्गुरो भगवतोऽस्य नैकसिन्धो रामानयस्य चरणौ शरणम् प्रपद्ये ॐ नमो ब्रह्मादिभ्यो ब्रह्मविद्यासम्प्रदायकर्तृभ्यो ఒకరు చేస్తే అమ్మా ఈ స్థానం నాది ఈ భూమాత నన్ను చచ్చేంత వరకు అట్టి పెట్టుకొని నిలబెడుతుంది గనక నా స్థానం ఇదేనంటూ కటిక నేల మీద మరలా చేరి సకల చరాచర సుఖాభిలాషిగా అవతరించవలసిన స్వామి నిత్య అనుష్ఠాన వేదానికి అయినటువంటి పరమ పురుషుడు గోగర్భంలో పన్నెండేళ్లు పిండాలను తిని మనకి జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి మహానుభావుడు అంతటి యోగ సమాజంలో నుండి బయటికి వచ్చిన తర్వాత శుష్క వేదాంత తమో భాష అద్భుతమైనటువంటి గ్రంథాల లోకానికి అందించే అనుష్ఠాన ఆచార్యులు మలయాళ స్వామి పుట్టినటువంటి దినం ఈ కొలకాదశి పాలైన నన్ను నూట నలభై సంవత్సరాలు జన్మించి ఎన్ని గ్రంథాలు రాశారు ఒకసారి అలా లోపలికి వెళ్ళి చూడండి మన గీతారత్న మన రమణ గారు అంటే వారి పేరు పుట్టిగా నాకు అనుష్ఠానంగా రేటు కాకపోతే గీతారత్న అంటే ఇక్కడ ప్రతి ఏడి చేశాడు ఏం చెప్పాడు ఆయన మహా చుండు అజాత శత్రుడే అరగిన నాడు సాగరములన్నీ ఏకము కాకపోవు ఈ కన్నులు పదివేలైన అని నొత్తులు చత్తులు రాజరాజా దుర్యోధన ఒక కన్నుని చూసుకొని కదా యుద్ధానికి కాలు పూపుతున్నావు ఏ మాత్రం కోపం తెచ్చుకోనటువంటి ధర్మరాజు మహానుభావుడు యుద్ధ రంగంలో నిలబడి కాస్త తినుక వహించి కోపం వహించి నీ సేన వైపు చూశాడా ఒక ధర్మ ధర్మరాజు యొక్క కంటి నుండి వెలువడినటువంటి కణాలతో కూడిన చూపు చాలు ఈ గౌరవ సైన్యాన్ని తగనెట్టడానికి అన్నాడు పరమాత్మ ఒక మహాత్ముడి కంటి యొక్క మంట ఎదుటి ఎంత దహిస్తుందో చెప్పే ఒక కన్నుని చూసుకొని ఇంత ప్రయత్నం చేస్తున్నావు ఒక ధర్మరాజు కోపం వస్తే వేల కన్నుడు కూడా సరిపోదు మయాహత స్వామ్య హిమాణపత్నా ఎంత అద్భుతమైనది భగవద్గీత ఓసారి శ్లోకాలు చదువుతుంటే దృశ్యం కలముందు కలగాడి అని అనుకోండి అక్కడ అర్జున స్థానంలో నా కృష్ణయ్య బ్రతికాయండి మా తాజా ఏడు బ్రతికాయండి ఇది దీర్ఘ జీవనం ఇది జీవనం అంటే నాలుగేళ్లు బ్రతికి చాలు భాగవతం వింటూ బ్రతుకుదాం నలభై ఏడు బ్రతికి నచ్చాలు భగవద్గీతను పారాయణం చేస్తూ బ్రతుకుదాం ఏది భగవద్గీతకు అనుసంధానము ఏది భాగవత కథకు అనుసంధానము ఏది పరమాత్మతో కూడిన ప్రయాణం ఉంటుందో అది దివ్య జీవనం అటువంటి దివ్య జీవనం అనుగ్రహించిన మహానుభావుడు ఉప్పు స్వామి గారు మన శివానంద స్వామి వారు ఋషి కేసుల ఆశ్రమం ఉందండి వారికి వారు ఒక చిన్న నాత రాశారండి ఏది సందేశాలు ఇస్తారు కదండి మీకు లోపలికి వెళ్తే శ్రేవాలు ఉన్నాయి మా విద్యార్థులు రాశారని స్వామి వారి మేము ఎక్కడికి వెళ్ళినా చూసే పుస్తక జ్ఞానాన్ని మరి ఈ బయట ఉండే ఆడపరాలు గారు ఎన్ని పుస్తకాలు సంపాదించారు రమణ గారిని చూశారు అక్కడికి వెళ్ళి వారు పై చూస్తే మలయాళ స్వామి వారి గ్రంథాల దగ్గర నుంచి విద్యాప్రకాశ మరబుల్ మల్లికల్ దామ్ స్టేట్